నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
వైసీపీ నాయకులు ముద్రగడ పద్మనాభం అస్వస్థతో మెడికవర్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఆయన ఆరోగ్యం నిలకడగా ఉండడంతో హైదరాబాద్ యశోద హాస్పిటల్కి అంబులెన్స్లో తరలించారు. మెడికవర్ ICU HOD doctor Jagadish మాట్లాడుతూ ముద్రగడ ఆరోగ్యం నిలకడగా ఉందని, కుటుంబ సభ్యుల అభ్యర్థన మేరకు ఆయన్ని అంబులెన్స్లో హైదరాబాద్ తరలించారని తెలిపారు.
సార్ పైకి చూడండి సార్, ఒకసారి తగులుతూ చూసుకోండి. మీరు వచ్చేయండి అమ్మా. మధ్యలో కాకుండా వెనకండి సార్, వెనకండి అమ్మ కొద్దిగా.
మాట్లాడండి బాబు బాబు బాబు.
అన్నట్లు ఒకసారి.
సరే సరే.
అమ్మా ఖాళీ చేయండి అమ్మా, ఖాళీ
డోర్ ఖాళీ చేయండి. కుదిపితే కుదిపుద్ది చూడు.
చెప్పండి సార్, చెప్పండి సార్. సార్ ఏమైంది సార్?
మా ముద్రగడ పద్మనాభం గారు శనివారం సాయంత్రం మెడికల్ హాస్పిటల్కి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్, దానికి సంబంధించి సెప్సిస్ ఆ కంప్లైంట్స్ మన దగ్గరికి రావడం జరిగిందండి. వచ్చిన తర్వాత ఆయన పూర్తిగా ఎవాల్యుయేట్ చేసిన తర్వాత ఆయనకి డయాలసిస్ నీడ్ అనేది అవసరం ఉందని చెప్పి మన ఫ్యామిలీకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళ కన్సెంట్ తర్వాత, వాళ్ళ అనుమతి ఇచ్చిన తర్వాత డాక్టర్ రాజా అమరాన్ గారు మన నెఫ్రాలజిస్ట్ గారి ఆధ్వర్యంలో పూర్తిగా డయాలసిస్ అది చేయడం జరిగిందండి. ఆయనకి 2 సార్లు డయాలసిస్ చేసాము. డయాలసిస్ చేసిన తర్వాత ఆయన పూర్తిగా స్పృహలో ఉన్నారు, వైటల్ స్టేబుల్గా ఉన్నాయి, ఆక్సిజన్ రిక్వైర్మెంట్ కానీ ఎటువంటివి అవసరం లేదు. ఇప్పుడున్న నిలకడ పరిస్థితుల్లో ఆయన ప్రీవియస్గా ఎక్కడైతే హాస్పిటల్లో ప్రీవియస్గా హైదరాబాద్లో కొన్ని కొన్ని హాస్పిటల్స్లో ఆయన కన్సల్టేషన్స్ అవి తీసుకుంటున్నారు. దాని ఫాలోఅప్ కోసం అని చెప్పేసి కుటుంబ సభ్యులు ఆయన అనుమతి మేరకు, ఆయన రిక్వెస్ట్ మేరకు మనం హైదరాబాద్కి వెళ్ళటానికి మనం పూర్తి ఏర్పాట్లు చేసామండి. ఆయన ఇప్పుడు ప్రజెంట్ స్టేబుల్ కండిషన్స్లో ఎటువంటి ఐనోట్రోప్ సపోర్ట్స్ కానీ, ఎటువంటి ఆక్సిజన్ సపోర్ట్స్ కానీ ఏమీ అవసరం లేకుండానే అంబులెన్స్ ద్వారా డాక్టర్స్ అండ్ టెక్నీషియన్స్ అండ్ అందరి పర్యవేక్షణలో ఆయన హైదరాబాద్కి తరలించడం జరుగుతూ ఉందండి.
సార్, బై రోడ్డా లేకపోతే
అంటే ఇనీషియల్గా ఎయిర్ అంబులెన్స్ అని ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది నైట్. కానీ పద్మనాభం గారు నేను స్టేబుల్గానే ఉన్నాను, రోడ్డు మీద వెళ్తానని చెప్పేసి ఆయన ప్రిఫరబుల్గా రోడ్డు రూట్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు. ఫ్యామిలీ కూడా అందుకు అనుమతించి రోడ్డు మార్గంలో అంబులెన్స్ వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు.
మీ పేరు సార్?
నా పేరు డాక్టర్ జగదీష్ అండి. నేను ఐసీయూ హెచ్ఓడి అండి.